Hi viewers, welcome to house for sale channel. So మనం చూస్తున్నాం కదా, ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి ఉందండి. సో చూద్దాం పైన ఫ్లాట్ ఎట్లా ఉంది, ఆ డిజైన్ ఒకసారి చూద్దాం. సో ఇది మనకు లొకేషన్ వచ్చేసి హయత్ నగర్, విజయవాడ హైవేలో ఉన్న హయత్ నగర్ తర్వాత మనకు లక్ష్మారెడ్డిపాలెం వస్తుంది, నియర్ పెద్ద అంబర్పేట. సో ఇందులో ఫ్లాట్ సేల్కి ఉంది. సో మీరు చూస్తున్నారు కదా, ఇది థర్టీ ఫీట్ రోడ్. ఇది అపార్ట్మెంట్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంది. రోడ్డు గేట్ కూడా వెస్ట్ ఫేసింగ్లో ఉంది. మనం ఇప్పుడు చూడబోయే ఫ్లాట్ మాత్రం east facing flat, two B H K సైజులో ఉంది. ఇదంతా పార్కింగ్ ఏరియా వస్తుందండి. అండ్ మనకు సెక్యూరిటీ రూమ్ ఉంది, అండ్ సీసీ కెమెరాస్ ఉన్నాయి, అండ్ పవర్ ట్రాన్స్ఫర్ రూమ్ ఉంది, అండ్ జనరేటర్ ఇస్తారు. మనకి ఇక్కడ వాటర్ సంప్ ఉంది, అండ్ బోర్వెల్ కూడా ఉంది. సో మనకి ఇక్కడ ఎమ్యూనిటీస్లో భాగంగా లిఫ్ట్ ఇచ్చారు. మన ఫ్లాట్ మాత్రం ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. సో పైకి వెళ్ళి ఒకసారి ఆ ఫ్లాట్ ఎట్లా ఉందో డిజైన్ చూద్దాం ఒకసారి. సో మనం ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చినామండి. లిఫ్ట్ నుంచి లెఫ్ట్ సైడ్ నడిచి వస్తున్నాం. ఇక్కడ మనం ఇది చూస్తున్నాం కదా, ఇది two B H K flat, ఇది సేల్కి ఉంది. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట, eleven twenty five S F T. So మనకు ఇక్కడ కారిడార్ కూడా చాలా పెద్ద వచ్చింది, ఇదంతా కామన్ ఏరియా. మనకి ఇక్కడ రైట్ సైడ్లో కూడా ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ పెట్టారు, విండోస్, స్లైడింగ్ విండోస్. సో లోపల చూద్దాం ఫ్లాట్ ఎట్లా ఉంది ఇది. సో మనం హాల్లోకి వచ్చినాం. హాల్లో కింద చూడొచ్చు మనం ఫ్లోరింగ్ టైల్స్ వేసారంతా మొత్తం. మనకి ఇక్కడ మిడిల్ ప్లేస్లో టీవీ పెట్టుకోవచ్చు, అండ్ కబోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు ఈ ప్లేస్లో. పైన ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది, పెండింగ్ వర్క్ ఏం లేదు. సో మనకు హాల్లో రెండు విండోస్ వచ్చినాయండి. ఇందులో వెంటిలేషన్ బాగుంది హాల్లో చూడొచ్చు మనం. ఇదంతా మనకు గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ సోఫాస్ వేసుకోవచ్చు. మనం ఇదంతా డైనింగ్ ఏరియా అవుతుంది. ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ పెట్టుకోవడానికి ఒక పాయింట్ అయితే ఇచ్చారు ఎక్స్ట్రా కావాలంటే. మనకి ఇక్కడ పూజా రూమ్ వస్తుంది. అంటే మన కబర్డ్స్ తోటి చేయించుకోవాలన్నమాట. స్పేస్ అయితే వదిలేరు, ఇదంతా పూజా రూమ్ ఏరియా, ఇది స్పేస్ వదిలేరు. సో మనకి ఇది కిచెన్ ప్లాట్ఫామ్, కిచెన్ సింక్ ఇది.
నెక్స్ట్ మనకి ఇక్కడ యూటిలిటీ ఏరియా, ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ ఎక్స్ట్రా. సో మనం ఇక్కడ సైడ్ చూడొచ్చు, అవతల ఇంకో ఫ్లాట్ ఉంది. ఈ ఫ్లాట్కి గ్యాప్ అనమాట, మనం చూడొచ్చు కింద దాకా గ్యాప్ అయితే వదిలేరు మొత్తం. ఫ్లాట్ ఫ్లాట్ అటాచ్మెంట్ లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా బాగుంది. ఇలా ఉంటే వెంటిలేషన్ బాగా వస్తుంది. నెక్స్ట్ మనం హాల్లో రైట్ సైడ్ చూస్తే ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఒకటి వచ్చింది. ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ వచ్చింది. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో చూస్తున్నాం కదా, ఇది master bedroom. So master bedroom చాలా పెద్దగా వచ్చిందండి. మనకి ఇందులో టూ విండోస్ వచ్చినాయి చూడొచ్చు. ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో. పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు డిజైన్. సో నెక్స్ట్ మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఇదే. సో మనకు మాస్టర్ బెడ్రూమ్ ఎదురుగానే చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. సో చూడొచ్చు, ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి ఇక్కడ ఒక డోర్ వచ్చింది కదా, ఇది బాల్కనీ అనమాట. సో మన ఇదంతా బాల్కనీ, గ్రిల్స్ పెట్టారు ఇక్కడ, అల్యూమినియం గ్రిల్స్ మొత్తం పెట్టారు. మనం చూడొచ్చు కాలనీ అంతా. సో మనకు హైవే కనిపిస్తుంది, జస్ట్ టూ టూ హండ్రెడ్ మీటర్సే. మనకు అక్కడ వెహికల్స్ పోతున్నాయి కనిపిస్తుంది కదా మీకు హైవే. జస్ట్ హైవేకి, విజయవాడ హైవేకి టూ హండ్రెడ్ మీటర్సే చూడొచ్చు. లక్కిరెడ్డిపాలెం బస్ స్టాప్ దగ్గర నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్సే. సో మనం ఫ్లాట్ డీటెయిల్ చూసాం కదండి. ఫ్లాట్ సైజు మీకు మళ్ళీ చెప్తున్నాను, లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి, ఈస్ట్ ఫేసింగు. సో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది ఇది మనం. సో మనం దీనికి రేట్ వచ్చేసి four thousand five hundred per S F T. So amenities మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి, అవి మీకు ఫోర్ ల్యాక్స్ అండి మొత్తం. సో ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే మీరు కింద స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. సో ఇది అయితే రెడీ టు మూవ్ అండి మొత్తం.